ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు టౌన్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి లాం తంతియ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల 26న షర్మిల తిరువూరు సమావేశంలో పాల్గొనాలని, కావున కార్యకర్తలందరూ హాజరు కావాలని కోరారు.
సిపిఐ వారికి, సిపిఎం వారికి, మా సోదరి మండల జిల్లా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ అనసూయ గారికి అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారం. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, రేపు 26వ తారీఖున జరగనున్న షర్మిలమ్మ గారి, అంటే పిసిసి ప్రెసిడెంట్ గారి ప్రోగ్రాంలో జనం అందరూ బేషరతుగా వచ్చి పాల్గొనాలని, ఖచ్చితంగా ఆ ప్రోగ్రామ్ జయప్రదం చేయాలని, ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాల్ని, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలని ఏ విధంగా మనము ఎండగట్టాలో షర్మిలమ్మ గారి నాయకత్వంలో వారి ఇచ్చే ఆదేశాలకు అనుగుణంగా పార్టీ కోసం పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. షర్మిలమ్మ గారు ఇక్కడికి వస్తున్నారంటేనే చాలా గొప్ప విషయం. అది చాలా ఆవిడ కూడా పార్లమెంట్ పోటీ చేస్తా ఉన్నారు. చాలా బిజీ షెడ్యూల్లో ఉండి కూడా మళ్ళీ ఆమె స్టేట్ టూర్ పెట్టుకున్నారు. కేవలం వైఎస్ఆర్సీపీ అరాచకాలు కానీ, చంద్రబాబు నాయుడు గారి అరాచకాలు కానీ వీటన్నిటిని ఎదుర్కోవడానికి ఆవిడ కూడా ఎదుర్కొంటున్నారు. మనం కూడా ఆవిడకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకుపోయే విధంగా మనం ముందు వెళ్ళాలని కోరుకుంటా ఉన్నా. ఇవాళ ఈ దేశం కానీ ఈ రాష్ట్రం కానీ ఎదుర్కొంటున్న సంక్షేమం, ఆర్థిక సంక్షేమం మాత్రం, సంక్షోభం మాత్రమే కాదు.